భారతదేశంలో స్వాతంత్రం కొరకు కూడా ముస్లింలు ఈ దేశం యొక్క స్వాతంత్రం కొరకు ప్రాణాలు ఇచ్చారు. పవన్ కళ్యాణ్ అనేటువంటి బుద్ధి లేదు.
ఎట్లా చూడొచ్చు సార్? హ్మ్.
అరే భయ్, ఆడ హిందువుల్ని చంపుతుంటే తిరగబడి ఆ యొక్క టెర్రరిస్ట్ ఉగ్రవాదికి ఎదురుపోయి ప్రాణాలు కోల్పోయిన యొక్క సయ్యద్ హుస్సేన్ అహ్మద్ అనేటువంటి వ్యక్తి కూడా ముస్లిమే. ఆ ఉగ్రవాదులకు ఈ వెపన్స్ ఎక్కడి నుంచి వచ్చినటువంటిది $1 మిలియన్ క్వశ్చన్.
హ్మ్.
ఆ ఉగ్రవాదులు కూడా పాకిస్తాన్ ఉగ్రవాదులు కాదు, జమ్మూ కాశ్మీర్లో పుట్టినటువంటి ఉగ్రవాదులు.
హ్మ్.
ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం వాళ్ళ ఇల్లులను గులగొట్టింది. అంటే నాకు బాధ అనిపించేది ఏంటంటే, భారతదేశంలో ఇలాంటి ఉగ్రవాద ఆ యొక్క ప్రభావితానికి లోనైనటువంటి వ్యక్తులు ఏ విధంగా తయారవుతారు, మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది? మనం ప్రతిరోజు పాకిస్తాన్ మీద ఏడవడమే కానీ పాకిస్తాన్కు సంబంధం లేని వ్యక్తులు భారతదేశంలో మతాన్ని అడిగి చంపే పరిస్థితులు ఎందుకు వచ్చినాయి అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం ఒకసారి సమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. వాడు నువ్వు హిందువు అని అడిగి హిందువులను ఒకవైపు, ముస్లింలను ఒకవైపు పెట్టి హిందువులను చంపడం అంటే ఈరోజు దేశాన్ని విచ్ఛిన్నం చేసే ఒక కుట్ర. ఈ కుట్ర వెనుక పాకిస్తాన్ నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉన్నది. అంటే మనం ప్రతిరోజు పాకిస్తాన్ అంటున్నాం. పాకిస్తాన్ అనేది దివాలా తీసిన దేశం. ఈరోజు వాళ్ళకి తిండికి లేదు, బట్టలు లేవు. ఈరోజు టమాటాలు 300 రూపాయలు, బియ్యము 500 రూపాయలు. వాళ్లకు ఒక యొక్క అంటే ఆర్థిక సంక్షోభంతో తల్లడిల్లుతున్నటువంటి దేశం మీద మనం నిందలేస్తున్నాం. కానీ మన దేశంలో ఇలాంటి దుర్మార్గులు ఎందుకు తయారవుతారు అని సమీక్ష చేసుకోవాల్సిన అవసరం మన ప్రభుత్వాల మీద ఉన్నది. అక్కడ ఉన్నటువంటి ఒమర్ అబ్దుల్లా గవర్నమెంట్ మీద ఉన్నది. దీని మీద ఒక సమగ్రమైన విచారణ జరిపి ఇలాంటి చీడ పురుగులు ఈరోజు మన దేశంలో ఉండకుండా, నెక్స్ట్ జనరేషన్లు కూడా తయారు కాకుండా, ఇలాంటి ఉగ్రదాడులు జరగకుండా చూడాల్సిన బాధ్యత మన ప్రభుత్వం మీద ఉన్నది.
అంటే అందులో ఒక పర్సన్ ఉగ్రవాద సంస్థకు సంబంధించి పాకిస్తాన్‌కి సంబంధించిన పర్సన్ అని చెప్పి న్యూస్‌లో వస్తుంది కదా సార్. అది కాదంటారా?
పాకిస్తాన్కి వచ్చిందంటే మన ఇక్కడ మనకు సోషల్ మీడియాలో ఈ యొక్క ఉగ్రవాదులను ఇద్దరు చంపారు, ముగ్గురు చంపారు, లేకపోతే వాళ్ళు వీళ్ళు అనే వస్తున్నది. కానీ అధికారికంగా ఈరోజు ఉగ్రవాదులు ఎక్కడి వాళ్ళు అనేది అయితే మనకు అధికారికంగా రాలేదు.
ఆ!
మనకు అధికారికంగా వచ్చింది ఏంటంటే కాశ్మీర్లో ఎవరైతే ఉగ్రవాద దాడికి పాల్పడ్డారో వాళ్ళ ఇల్లులను పేల్చేసిన వీడియోలు మనకు వచ్చినాయి. అంటే వాళ్ళు మన భారతీయులే. ఒక భారతీయుడు ఈరోజు ఓ మతం పేరు అడిగి చంపే ధైర్యం వానికి ఎవడిచ్చిండు? వానికి అంత ధైర్యం ఇస్తుంటే, వానికి అంత నూరి పోస్తుంటే మన నిఘా వ్యవస్థ ఏం చేస్తుంది? ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.
ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందని చెప్పుకోవచ్చా ఈ విషయంలో?
100% ఫెయిల్ అయింది. ఇప్పుడు మన అమిత్ షా కూడా ఈరోజు ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందనే చెప్తున్నాడు.
ఆ! ఆ!
అలాంటి ఇన్సిడెంట్లు జరుగుతుంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం అవుతున్నది.
ఆ! మరి ఇప్పుడు ఇది పాకిస్తాన్‌కి, ఇండియాకి యుద్ధానికి దారి తీసేలా ఉంది. ఒకవేళ యుద్ధం ఉంటే ఎలా ఉండబోతుంది? యుద్ధం జరగాలా అసలు?
పాకిస్తాన్తో యుద్ధం కంటే ఆ యొక్క ఉగ్రవాద భావజాలం ఏదైతుందో ఆ భావజాలాన్ని భారతదేశం యొక్క ఏ గడపలో కానీ లేకపోతే ఏ గజం భూమిలో కానీ ఇలాంటి చర్యలు లేకుండా చేయాల్సిన అవసరం ఉన్నది. పాకిస్తాన్తో యుద్ధం అంటే ఒక పిచ్చి కుక్కనే మనం రాయితో కొట్టినట్టే, ఒక పిచ్చి కుక్క మొరుగుతా అంటే దాన్ని రాయితో కొట్టినట్టే, లేకపోతే ఒక పిచ్చి కుక్కను చంపినట్టే. అది ఒక పిచ్చి కుక్క దేశం, అది మొత్తం సర్వనాశనమైన దేశం. దాంతో యుద్ధం చేయడం అనేది ఒక బుల్షిట్. నేనేమంటున్నా అంటే ఈ ఉగ్రవాదం ఈరోజు ప్రపంచంలోనే అత్యధిక ముస్లిం జనాభా ఉన్న రెండవ దేశం భారతదేశం. ఈరోజు భారతదేశంలో మత చిచ్చు పెట్టి భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని యొక్క కుట్ర జరుగుతుంది. ఆ కుట్రను ఛేదించాలి. ఈరోజు పాకిస్తాన్ దాని వెనుక ఉన్నదంటే మనం ఒకసారి ఆలోచించాలి. పాకిస్తాన్కే తినడానికి తిండి లేదు, వాళ్ళ యొక్క మంత్రులే మేము ఉగ్రవాదాన్ని ప్రోత్సహించినాం, అమెరికా ఇంగ్లాండ్ పైసల కొరకు మేము ప్రోత్సహించినాం, మేము సర్వనాశనం అయిపోతున్నాం దేశంలో. ఈరోజు భారతదేశంలో జరిగినటువంటి ఇన్సిడెంట్కు మాకు సంబంధం లేదంటుంది. అంటే పాకిస్తాన్ వెనుక, దాని వెనుక పాకిస్తాన్ ఉంటుంటే పాకిస్తాన్ని మనం దాడి చేయాలి. పాకిస్తాన్ కాకుండా చైనానో అమెరికానో ఇంకా ఏ దేశం ఉన్నా కానీ ఆ దేశాన్ని మనం ఎదుర్కొనే ఆ యొక్క బలాన్ని మనం చేకూర్చుకోవాలి. అంటే భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిం హిందూ యొక్క ఐక్యతని మనం యొక్క చాటి చెప్పాల్సిన అవసరం ఉన్నది. అంటే ముస్లింలకు హిందువులకు గొడవ పెట్టి భారతదేశాన్ని సర్వనాశనం చేయాలని ఏదో కుట్ర జరుగుతుంది. ఆ కుట్రని ఛేదించాల్సిన అవసరం అయితే కేంద్ర ప్రభుత్వం మీద ఉంది.
అంటే నాయకులు కూడా ముస్లిం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పాకిస్తాన్‌కు అంటే పాకిస్తాన్‌లో ఇక్కడ స్థిరపడ్డ వారు ఎవరున్నారో వాళ్ళని వెళ్ళిపోవాలని చెప్పారు. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు కూడా అదే చెప్తున్నారు. దాన్ని ఎట్లా చూడొచ్చు?
పవన్ కళ్యాణ్ అనేటువంటి బుద్ధి లేదు. అరే భయ్, ఆడ హిందువుల్ని చంపుతుంటే తిరగబడి ఆ యొక్క టెర్రరిస్ట్ ఉగ్రవాదికి ఎదురుపోయి ప్రాణాలు కోల్పోయిన యొక్క సయ్యద్ హుస్సేన్ అహ్మద్ అనేటువంటి వ్యక్తి కూడా ముస్లిమే. అలాంటి వ్యక్తి ఈరోజు ప్రాణాలు ఇచ్చిండు. భారతదేశంలో స్వాతంత్రం కొరకు కూడా ముస్లింలు ఈ దేశం యొక్క స్వాతంత్రం కొరకు ప్రాణాలు ఇచ్చిర్రు. ఈ దేశంలోనే 800 1000 సంవత్సరాల నుంచి ఈరోజు భారతదేశంలో ఉంటున్నారు. వాళ్ళని మనం పొమ్మనే అధికారం నీకు ఎవడియ్యలే. నువ్వు ముఖ్యమంత్రివో డిప్యూటీ సీఎంఓ లేకపోతే నువ్వు ఒక నాలెడ్జ్ లేని ఫెలో, అది కరెక్ట్ కాదు. భారతదేశంలో తీవ్రవాదాన్ని లేకపోతే టెర్రరిజాన్ని ఎంకరేజ్ చేసే శక్తులు ఏదైతే ఉన్నాయో దాన్ని అంతం చేయాలి. ఉగ్రవాద యొక్క భావజాలాన్ని నువ్వు అంతం చేయాలి. కానీ ఇక్కడ పాకిస్తాన్ ఏంద్రా భయ్, పాకిస్తాన్ దేశం అనేది ఒక దివాలా తీసిన దేశం, పనికిరాని దేశం ప్రపంచంలో. ఈరోజు పాకిస్తాన్ వాళ్ళే సిగ్గుపడతారు. పాకిస్తాన్ జిందాబాద్ అంటే మనం ఇక్కడ జిందాబాద్ అనుకుంటున్నాం, బయట దేశాలకు పోతే నా వీసాకు వాల్యూ లేదని వాళ్ళ సెలబ్రిటీలు చెప్పే పరిస్థితులు చూస్తాం. నువ్వు పాకిస్తాన్ పంపించాలని అనడం కరెక్ట్ కాదు. పాకిస్తాన్ పంపించాలనే మాట కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ దాన్ని కరెక్ట్ చేసుకోవాలి.
నేనేమంటున్నా అంటే ఉగ్రవాద యొక్క భావజాలాన్ని చంపాలి. ఉగ్రవాదాన్ని ఏడున్నా అవసరమైతే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాలతోటి మనం కలిసి కూడా ఉగ్రవాదాన్ని అంతం చేయాల్సిన బాధ్యత ఉంది. కానీ ఒక దేశాన్నో లేకపోతే ఇంకోనో బ్లేమ్ చేయొద్దు, లేకపోతే ఒక కమ్యూనిటీని బ్లేమ్ చేయాల్సిన అవసరం అయితే లేదు.
అంటే ఫైనల్‌గా ఒకటి అక్కడ ఏ తప్పు లేకుండానే పాకిస్తాన్‌లో ఉన్న ఆర్మీ అధికారులు రిజైన్ చేస్తున్నారు అనుకోవచ్చా మరి?
ఏ తప్పు ఏమున్నది రిజైన్ చేయడం?
దాదాపు 1400 మంది వరకు అంటే I mean రిజైన్ చేశారంట.
నేను పాకిస్తాన్ తప్పు ఉందా లేదా అనేది పక్కన పెడితే, పాకిస్తాన్ వాడు వచ్చి భారతదేశంలో యొక్క భారతీయులకు గన్నులు, వెపన్లు ఇచ్చి మతం పేరు అడిగి మరీ చంపమని ఇస్తుండంటే వీళ్ళు నిద్రపోతున్నారా అని నా క్వశ్చన్. పాకిస్తాన్ వాడు ఉంటే పాకిస్తాన్ శిక్షించాలి. పాకిస్తాన్ మనకేం ప్రేమ కాదు, అది దివాలా తీసిన దేశం, పనికిరాని దేశం. ఈరోజు అది మొత్తం వాళ్ళకు వాళ్ళే బాధపడుతున్నటువంటి దేశం. ఇప్పుడు పాకిస్తాన్ కూడా ఒకటి అంటుంది, అంతర్జాతీయంగా విచారణ జరగాలి, దాని వెనుక మా పాకిస్తాన్ లేదు అంటుంది.
అవును.
దానికి మనం ఇచ్చే సమాధానం ఏంది అంటే వాళ్ళు ఏంటి ఉగ్రవాదులను పట్టుకోవాలి, వాడు పాకిస్తానా లేకపోతే ఏడా వాడిని మొత్తం విచారణ జరిపి డీటెయిల్ ఎంక్వైరీ చేసి వాడు పాకిస్తాన్ అయితే పాకిస్తాన్ శిక్షిస్తాం.
రాజకీయ నాయకులు ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు అనుకోవచ్చా మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు?
భారతీయులు కనపడుతున్నారైతే నేను అనుకోను. లేకపోతే చైనా చేయొచ్చు, అమెరికా చేయొచ్చు, పాకిస్తాన్ చేయొచ్చు, ఇంకే ఏదైనా దేశం భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయవచ్చు చేసే కుట్రలో భాగంగా ఏందండి, భారతదేశంలో ముస్లింలు 30 కోట్ల మంది ఉన్నారు, హిందువులు ఒక 80 కోట్ల మంది ఉంటారు. అంటే వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటే ప్రపంచంలోనే అత్యధిక జనాభా ముస్లిం జనాభా ఉన్న దేశంలో భారతదేశం రెండోది.
అవును.
అంటే ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడం కొరకు ఈ మతం పేరు చెప్పి ఉగ్రవాదాన్ని లేకపోతే అమాయకుల్ని బలి చేసి తీసుకునేటువంటి ఈ యొక్క ఏదైతే క్రీడ ఉందో దీంట్లో ఎవరున్నా కానీ వాళ్ళని అంతు చూసే వరకు వదిలిపెట్టొద్దు. హిందూ ముస్లిం ఐక్యతను ఈ భారతదేశంలో చాటాల్సిన అవసరం అయితే ఉన్నది.
ఓకే.